కథ పేరు చెల్లని సరుకు. రచించిన వారు వారణాసి రామకృష్ణ గారు. బలుసులపారం కరణం పేరు బుల్లయ్య. ఒకనాడు ఆయన వీధి చావిడిలో కూర్చుని కరణీకపు లెక్కలేవో సరిచూసుకుంటూ ఉండగా ఆయన భార్య లలితాంబ వచ్చి, అమ్మాయికి సీమంతం చేయటానికి సాయంత్రం పొన్నవల్లిలోని మన వియ్యంకుడు గారింటికి వెళ్ళాలి, పేరంటం సందర్భంగా పంచటానికి మిఠాయిలు కావాలని ఉదయం చెప్పాను, ఆ విషయం గుర్తుందా అని అడిగింది. గుర్తులేకేం, ఇప్పుడే ఆ పని చూస్తాను అని భార్యను లోపలికి పంపి వీధిని పోయే వారి మీద ఒక కన్ను, తన లెక్కల మీద ఒక కన్ను వేసి కూర్చున్నాడు బుల్లయ్య. ఇంతలో ఆ దారిగా వచ్చాడు సాంబయ్య అనే చిన్న రైతు. బుల్లయ్య అతన్ని పిలిచి తగ్గు స్వరంలో ఏదో మాట్లాడి పంపాడు. మరి కాసేపటికి అటుగా వచ్చిన పేరయ్యను పిలిచి అతడితోనూ ఏదో మాట్లాడి పంపాడు బుల్లయ్య. ఏదో వ్యవహారంలో పడి మిఠాయిల సంగతే మర్చిపోయినట్టున్నారు అంటూ మళ్ళీ వచ్చింది లలితాంబ. లేదు లేదు, ఆ పనిలోనే ఉన్నాను అంటూ బదులిచ్చిన భర్తను అనుమానంగా చూస్తూ తిరిగి లోపలికి వెళ్ళింది లలితాంబ. ఆ తర్వాత కొద్దిసేపటికి దారి వెంట పోతున్న మరిద్దరిని పిలిచి ఏదో మాట్లాడి పంపాడు బుల్లయ్య. ఇంట్లోనే ఉండి ఒక కన్ను ఇటు వేసి ఉంచిన లలితాంబ తిరిగి బయటకొచ్చి, దారి పోయే వాళ్ళందరినీ పిలిచి అది ఇది మాట్లాడుతున్నారు కానీ మిఠాయిలు తెప్పించమన్న నా మాట మాత్రం చెవికెక్కించుకుంటున్నట్టు లేదు అంది నిష్ఠూరంగా. చూస్తున్నావుగా, ఇప్పుడు నేను మాట్లాడిన వాళ్ళందరూ మిఠాయిలు కొని తెచ్చే పని మీద వెళ్ళిన వాళ్లే అన్నాడు బుల్లయ్య నవ్వుతూ. నేనంత వెర్రిదాన్ని కానులేండి, మిఠాయిలు తేవటానికైతే మీరు ఇంతమందిని ఎందుకు పంపుతారు, ఒక్కరు చాలరా? అందువల్ల నా ఎదురుగా ఒక మనిషిని పిలిచి మిఠాయిలు తెమ్మని అతడికి మీరు పురమాయించేదాకా నేను ఇక్కడి నుంచి కదిలేదే లేదు అంది లలితాంబ గట్టిగా. మిఠాయిలు కొనాలని మనం అనుకున్నా అమ్మటానికి ఆ గురవయ్య శెట్టి ఇంకా సిద్ధంగా లేడు అన్నాడు బుల్లయ్య నవ్వుతూ. ఇది మరీ చోద్యంగా ఉందండి, అతగాడు అమ్మేది ఏ ఇల్లో పొలమో కాదు కదా, దుకాణం తెరిచేది అమ్మటానికేనాయే, మరి ఇంకా సిద్ధం కాకపోవటం ఏమిటి, అసలు విషయం ఏమిటో చెప్పరాదా అంది లలితాంబ కోపంగా. బావుంది, అలా అడుగు చెప్తాను. నేను నిన్ననే గురవయ్య శెట్టి దుకాణానికి వెళ్ళి మిఠాయిల ధరలు విచారించాను. లడ్లు గాని మైసూరు పాకులు గాని మణుగు ఇరవై రూపాయలకు తగ్గేది లేదన్నాడు. సరుకు నాణ్యంగా రుచిగా ఉంది. అతడు ధర తగ్గించేందుకు ఒక ఉపాయం ఆలోచించాను. దాని ప్రకారం ఇప్పుడు నేను పంపిన వాళ్ళంతా శెట్టి దుకాణానికి వెళ్ళి ధరలు విచారించి సరుకు రుచి చూస్తారు. తర్వాత ఆ మిఠాయికి వాడిన పిండి కల్తీదిలా ఉంది అని, సరుకు నిలవ ఉన్నట్టుంది అని, వాడిన నెయ్యిలో ఏదో లోపం ఉన్నదని ఇలా రకరకాలుగా వంకలు పెట్టి కొనకుండా వెళ్ళిపోతారు. నలుగురు ఒకే రకంగా అనేసరికి గురవయ్య శెట్టికి తన మిఠాయిల్లో నిజంగానే ఏదో లోపం ఉన్నదన్న గట్టి నమ్మకం కలుగుతుంది. ఆ సరుకును వదిలించుకోవటానికి ధరను సగానికి సగం తగ్గిస్తాడు. గురవయ్య అలా ధరలు తగ్గించి సరుకు అమ్మటానికి సిద్ధపడగానే వాటిని కొని తెమ్మని నేను పంపిన వాళ్ళకి చెప్పాను అంటూ బదులిచ్చాడు బుల్లయ్య. ఇంతలో చిట్టయ్య పెద్ద సంచి నిండుగా మిఠాయి నింపుకుని వస్తూనే, అయ్యా మీరన్నట్టుగానే గురవయ్య శెట్టి ధరలు సగానికి సగం తగ్గించాడు. ఈ రోజున మణుగు మిఠాయి ధర పది రూపాయలే అన్నాడు పొంగిపోతూ.
తన భర్త కూర్చున్న చోటు నుంచి కదలకుండా ఇంత తంత్రం నడిపినందుకు అతడికేసి అబ్బురంగా చూస్తూ అలాగే నిలబడిపోయింది లలితాంబ.